ఇదండి, చాలా మంది ఇలా చూస్తే నిరుద్యోగులు tgpsc ముట్టడి కోసం గాంధీ భవన్ మెట్రో చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, వందల మంది నిరుద్యోగులు వస్తున్నారు, పోలీసులు కూడా ఉన్నారు. మీరు చూడొచ్చు, పోలీసులు లాఠీలతో రెడీ ఉన్నారు. పెద్ద మొత్తంలో వస్తా ఉన్నారు. మీరు చూడొచ్చు, నిరుద్యోగులను పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తా ఉన్నారు. వీళ్ళు వినేటట్లేరు. చాలా పెద్ద మొత్తంలో గొడవ జరుగుతుంది. మీరు అంతా కూడా చూడొచ్చు, హైదరాబాద్ గల్లీలు అంతా డింగాన్ డింగాన్ చేస్తా ఉన్నారు. ఇది మామూలుగా లేదు ఉద్యమం, ఒక రేంజ్ లో వెళ్తుంది. పోలీసుల కాళ్ళు మొక్తా ఉన్నారు, పోలీసుల కాళ్ళు మొక్తా ఉన్నారు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి చూస్తుంటే. పెద్ద మొత్తంలో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారండి. చూడొచ్చండి, పెద్ద మొత్తంలో వాళ్ళు నిరుద్యోగులు పరిగెడతా ఉన్నారు. ఇదంతా కూడా పోలీసుల చేతులలో నుంచి పట్టు తప్పుతున్నట్టు కనబడతా ఉంది. నిరుద్యోగులు ఎవరు మాట వినట్లేదు. జాగ్రత్త జాగ్రత్త రాహుల్. పెద్ద మొత్తంలో నిరుద్యోగులు మరి పోలీసులకు కూడా ఆగేటట్లేరు. తక్కువ మంది పోలీసులు ఉన్నారు, మరి నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో వచ్చారు. రాహుల్.
కానీ మమ్మల్ని పోలీసులతో ఎక్కడికక్కడ ముట్టడి చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు, ఇది ఎంతవరకు కరెక్ట్? నీకంత ఉంటే కూడా సమయం ఇవ్వడం ఇదేంటండి? మా ఫీలింగ్ చేసుకోవడానికి మాకు ఆర్టికల్ 19 ప్రకారం మాకు హక్కు ఉంది కదా. మేము చెప్పేది కనీసం వాళ్ళు వినాలి కదా. నిరుద్యోగులు నువ్వు చేసేది ఇదా మాకు? ఎంతవరకు కరెక్ట్ రేవంత్ రెడ్డి? పెంచాలి, పెంచాలి. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే నువ్వు గ్రూప్ 2 పోస్టులు పెంచాలి. నువ్వు మొత్తం భయపడి పోలీసుల వల్ల లాఠీ చేస్తున్నావు. మాకు నిరుద్యోగుల తరఫున హక్కు లేదా? నువ్వు ఎందుకు ఇట్లా భయపడి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? గ్రూప్ 2 ఎన్ని పోస్టులు పెంచాలి? ఎందుకు గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది? రేవంత్ రెడ్డి ఎవరిని చేసుకొని ఇట్లా చేస్తున్నావు?
ఇదండి పెద్ద మొత్తంలో నిరుద్యోగులు ఒక్కసారిగా రావడము, పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేస్తా ఉన్నారు. మరి వ్యాన్లు ఎక్కిస్తున్నారు అన్న నేనేమంటున్నాను, నేనేమంటలే కదా. ఇదండి కొద్ది మంది నిరుద్యోగులు బయటనే ఉన్నారు. జాగ్రత్త జాగ్రత్త, వెహికల్స్
మరి చెయ్యాలంటే ఏగా మీ డ్యూటీ మీరు చేసారులే.
దెబ్బ తాకిందా? కెమెరా పెడుతున్నావు పైన కెమెరా. ఇదండి. ఓ కెమెరా చిన్నగా బాగానే ఉందిగా.
విన్నావా? నువ్వెందుకు తిరుగుతున్నావు?
నిన్నేసుకుపోవాలి.